శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి రాబోయే మూడు రోజులు చాలా ముఖ్యమైనవి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని శుభవార్తలు, కొత్త అవకాశాలు, ఆనందకరమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ప్రతిరోజు సద్వినియోగం చేసుకోవడానికి మీరు తెలుసుకోవాల్సిన సూచనలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మనం కర్కాటక రాశి వారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఆగస్టు ఇరవై, ఇరవై ఒక్క, ఇరవై రెండు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కర్కాటక రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈరోజు మన కర్కాటక రాశివారు మీ గుండెలో దాచుకున్న గాయాల గురించి, ఎవరితోనూ చెప్పుకోలేని అవమానాల గురించి, మీ వెనుక జరిగిన కుట్రల గురించి, మీరు పడుతున్న మానసిక సంఘర్షణ గురించి, అన్నిటికీ మించి మీలో దాగి ఉన్న అపారమైన శక్తి గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం జాతకం కాదు, ఇది మీ జీవితానికి అడ్డం పట్టే ఒక ఆత్మీయ సంభాషణ. కర్కాటక రాశి జాతకులు చంద్రుని ఆధీనంలో ఉండటంతో వీరి మనసు ఎప్పటికప్పుడు మారుతూ భావోద్వేగాలకు లోనవుతూ ఉంటుంది. ఈ రాశి మొత్తం మూడు నక్షత్రాలను కలిగి ఉంటుంది. ముందుగా పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం ఈ రాశిలోకి వస్తుంది. ఈ పాదంలో పుట్టినవారు సత్యసంధులు, సాదాసీదా స్వభావం కలవారు, జ్ఞాన సాధనలో ఆసక్తి చూపి దాతృత్వ గుణాలతో సమాజానికి ఉపయోగపడతారు. తర్వాతి భాగం పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మొత్తం కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ పాదాలలో పుట్టినవారు అత్యంత ధార్మికులు, కరుణాశీలులు, కుటుంబానికి అంకితభావం కలిగినవారు. వీరు విద్య, జ్ఞానం, వృత్తి విషయంలో విజయాలను పొందుతారు. ఆర్థిక పరంగా స్థిరంగా ఉంటారు. వ్యాపారంలో తెలివితేటలు ప్రదర్శిస్తారు. ముఖ్యంగా నాలుగవ పాదంలో పుట్టినవారు ఆధ్యాత్మికతకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. మంత్రజపం, పూజలు, యజ్ఞాలు వంటి వాటికి ఆకర్షితులు అవుతారు. ఇక చివరి భాగం ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు. ఈ పాదాలలో పుట్టినవారు మానసిక శక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. కొందరు తమ శక్తిని మంచి మార్గంలో వినియోగిస్తారు, మరికొందరు తప్పు మార్గంలో వాడే అవకాశం ఉంటుంది. వీరు పట్టుదల గలవారు, లక్ష్యాన్ని సాధించే వరకు వదలరు, వ్యూహాత్మక ఆలోచనలలో నైపుణ్యం కలవారు, మాటలలో చతురత కలిగి ఇతరులను ప్రభావితం చేయగలరు. ఆశ్లేష నాలుగవ పాదంలో పుట్టినవారు ప్రత్యేకంగా ఆధ్యాత్మికత, రహస్య విద్యలు, యోగం, జ్యోతిష్య శాస్త్రం, మంత్రతంత్రాలు వంటి విషయాలలో ఆసక్తి చూపుతారు. ఈ విధంగా కర్కాటక రాశి జాతకులు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల పాదాల ఆధారంగా వేర్వేరు గుణాలు, స్వభావాలు, ప్రత్యేకతలు కలిగి ఉంటారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు.
అందుకే వీరి జీవితం ఎక్కువగా భావోద్వేగాలతో నిండిపోతుంది. చిన్న విషయాన్ని కూడా గుండెల్లో పెట్టుకుని బాధపడటం వీరి స్వభావం. గతంలో వీరు అనుభవించిన కష్టాలు ఎక్కువగా సంబంధాలు మరియు మనసుకు దగ్గరైన వారి వల్లే వచ్చినవే. ఎవరినైనా మనసారా నమ్మితే ఆ నమ్మకాన్ని వమ్ము చేయబడటం వల్ల చాలా మానసిక బాధలు అనుభవించారు. భాగస్వామి లేదా కుటుంబ సభ్యులు తమను సరిగా అర్థం చేసుకోలేకపోవడం వల్ల కర్కాటక రాశివారు ఒంటరితనాన్ని అనుభవించారు. కొందరికి విడాకులు లేదా ప్రియమైన వారితో దూరం కలగడం వంటివి జరగగా, ఇంకొందరికి అనుమానాలు, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల గుండె నిండా బాధ ఏర్పడింది. డబ్బు విషయాల్లో కూడా ఒక్కసారిగా ఖర్చులు పెరగడం, రుణాలు పెరగడం, పెట్టుబడులు సరిగా ఫలితం ఇవ్వకపోవడం వల్ల చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కూడా చాలా కష్టాలు చూశారు. చేసిన కష్టానికి గుర్తింపు రాకపోవడం, ప్రమోషన్స్ ఆలస్యం కావడం, సహచరుల పొలిటిక్స్ వల్ల వెనకడుగు వేయాల్సి రావడం వంటివి. ఆరోగ్యపరంగా కూడా ఒత్తిడి, మానసిక ఆందోళన, తలనొప్పి, జీర్ణ సమస్యలు, నిద్రలేమి వంటి సమస్యలు కలిగాయి. వీటన్నిటి వలన మనసు ఎప్పుడూ భారంగా అనిపించి గతం గురించే ఎక్కువగా ఆలోచించే అలవాటు పెరిగింది. ఈ కారణంగా కర్కాటక రాశివారు చాలాసార్లు తమలో తాము తినుకొని బాధపడే పరిస్థితి వచ్చింది. ఇక ఈ మూడు రోజులు అంటే ఆగస్టు ఇరవై, ఇరవై ఒక్క, ఇరవై రెండు తేదీల్లో ఈ రాశివారికి కొంత మార్పును తెస్తుంది. ఉదయం నుంచి కొంత ఫ్రెష్ ఎనర్జీ అనిపిస్తుంది. మీరు అనుకున్న కొన్ని పనులు పూర్తయ్యే అవకాశముంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో స్నేహితులతో గడిపే సమయం లేదా చిన్న ప్రయాణం మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తుంది. వృత్తి, వ్యాపారంలో చిన్న సానుకూల వార్తలు వినే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఎదురైన ఒత్తిడితో పోలిస్తే ఈ మూడు రోజుల్లో కొంత తేలికగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా నిన్నటితో పోలిస్తే శరీరం, మనసు సాంత్వన పొందుతాయి. కానీ సంబంధాల విషయానికి వస్తే జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామితో లేదా దగ్గర బంధువులతో మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. చిన్న అనుమానాలే పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. అందుకే మీరు శాంతంగా, సహనంగా వ్యవహరించాలి. ఆర్థికపరంగా డబ్బు ఖర్చుపై టుడే కంట్రోల్ ఉండాలి. ఎందుకంటే అనవసర ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. రాహుకాలం, యమగండ సమయాల్లో ముఖ్యమైన పనులు చేయకుండా దూరంగా ఉండటం మంచిది. మొత్తానికి చెప్పాలంటే కర్కాటక రాశివారు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలు ఎక్కువగా భావోద్వేగాలు, సంబంధాలు, ఆర్థిక ఒత్తిడి వలన వచ్చినవే. కానీ ఆగస్టు ఇరవై, ఇరవై ఒక్క, ఇరవై రెండు కొత్త ఆరంభానికి సంకేతం. ఉదయం నుంచి కొత్త ఉత్సాహం, స్నేహితుల మద్దతు, వృత్తి సంబంధమైన ఒక చిన్న విజయవార్త, ఆరోగ్యపరమైన సాంత్వన ఇవన్నీ మీకు మానసికంగా బలం ఇస్తాయి. అయితే సంబంధాలలో మిస్అండర్స్టాండింగ్స్, డబ్బు ఖర్చు, అనుమానాలు లాంటి అంశాల్లో జాగ్రత్తగా ఉంటే ఈ రోజును మరింత మంచిగా మార్చుకోవచ్చు. పాత కష్టాలను మర్చిపోయి కొత్త అవకాశాలను పట్టుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పవచ్చు.
కర్కాటక రాశి వారికి ఇరవై, ఇరవై ఒక్క, ఇరవై రెండు తేదీలో ఒక ప్రత్యేకమైన శక్తులను, అనుభవాలను తెచ్చిపెడుతుంది. ఈ మూడు రోజులు కూడా మీ మనస్సులో ఒక కొత్త ఉత్సాహం పుడుతుంది. గత కొన్ని రోజులుగా మీపై ఉన్న మానసిక ఒత్తిడి కాస్త తగ్గి మీరు ముందుకు సాగేందుకు ఒక సానుకూల దిశ కనిపిస్తుంది. ఉదయాన్నే లేవగానే మీలో ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. స్నేహితులు, బంధువులు లేదా కుటుంబ సభ్యులు ఇచ్చే చిన్న సర్ప్రైజులు మీ హృదయాన్ని ఆనందంతో నింపుతాయి. ఈ మూడు రోజులు మీరు ఒక చిన్న ట్రిప్కు వెళ్లే అవకాశం ఉంటుంది. అది పెద్దది కాకపోయినా స్నేహితులతో కలిసి వెళ్లే ఆ చిన్న ప్రయాణం మీ మనసును రిఫ్రెష్ చేసి కొత్త ఆలోచనలకు మార్గం చూపుతుంది. మీలో ఒక కొత్త శక్తి, పాజిటివ్ వైబ్రేషన్ కనిపిస్తుంది. మీరు సాధారణంగా ఇంట్లో కూర్చోవడమే ఇష్టపడతారు, కానీ ఈ రోజు మాత్రం బయటకు వెళితే మీ ఆత్మలో ఒక ఉల్లాసం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఉద్యోగరంగంలో కాస్త బిజీగా ఉండే రోజు అయినా మీరు చేసే పనులు గుర్తింపు తెస్తాయి. మీలో ఉన్న సృజనాత్మకతను ఈ రోజు బాస్కి లేదా సహచరులకి చూపించే అవకాశం ఉంటుంది. మీరు చేసే చిన్న పనులు కూడా పెద్ద ఫలితాలు తీసుకొస్తాయి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలపై ఆలోచిస్తారు. కస్టమర్లతో మాటల్లో మీరు చెప్పినది ప్రభావం చూపుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశమూ ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజు స్థిరత కలిగిన రోజు. ఎక్కడి నుంచో అనుకోని లాభం వచ్చే అవకాశముంది. గతంలో చేసిన ఒక ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు మీకు మంచి రాబడి ఇవ్వవచ్చు. మీ జేబులోకి డబ్బు రావడం మీలో మరింత నమ్మకం పెంచుతుంది. అయితే ఖర్చులను కూడా అదుపులో ఉంచుకోవాలి. అవసరం లేని వ్యయాలు చేయకుండా భవిష్యత్ కోసం పొదుపు చేయడం మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే ఉదయం నుండి మీ శరీరంలో ఒక తేలిక అనిపిస్తుంది. గతంలో ఉన్న అలసట, బలహీనతలు తగ్గుతాయి. కానీ ఎక్కువగా బయట ఆహారం తినకుండా జాగ్రత్త పడాలి. ట్రిప్లో వెళ్లినా కూడా తేలికైన ఆహారం తీసుకోవడం మంచిది. వ్యాయామం, యోగా వంటి వాటికి కాస్త సమయం కేటాయిస్తే ఇంకా బాగుంటుంది. కుటుంబ జీవితం పరంగా చూస్తే కాస్త గందరగోళం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ భాగస్వామితో సంబంధాలలో కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ఆవేశంతో కాకుండా శాంతంగా మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. మీరు అనుమానం లేదా ఆందోళనలో పడితే అన్నెసెసరీ టెన్షన్ వస్తుంది. కాబట్టి భాగస్వామిని నమ్మకం చూపించాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ప్రేమ విషయాలలో కూడా ఈ రోజు కొంత గందరగోళం ఉంటుంది. మీ ప్రియుడు, ప్రియురాలు పట్ల మీ మనసులో కొంత సందేహం పుడుతుంది. కానీ అది వాస్తవం కాకపోవచ్చు. కాబట్టి పాజిటివ్గా ఆలోచించాలి. అనవసరంగా సమస్యలు సృష్టించుకోవద్దు. విద్యార్థులకు ఈ రోజు కాన్సంట్రేషన్ ఎక్కువగా అవసరం. డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. స్నేహితులతో గడపడం వలన చదువుపై దృష్టి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి సమయాన్ని సరిగ్గా మేనేజ్ చేసుకోవాలి. ఎగ్జామ్స్, ఇంటర్వ్యూలు, కాంపిటీషన్లలో పాల్గొనేవారికి మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రోజు మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ భవిష్యత్కి ఒక మంచి పునాది వేస్తుంది.
మీరు లాంగ్ టర్మ్ గోల్స్ గురించి ఆలోచించబోతారు. కొందరు కొత్త ప్లాన్లు వేసి ముందుకు సాగుతారు. ఉదాహరణకు కొత్త బిజినెస్ ప్రారంభించాలి అనుకోవచ్చు, కొత్త స్కిల్స్ నేర్చుకోవాలని అనిపించవచ్చు. ఇవన్నీ భవిష్యత్లో మంచి దిశగా నడిపిస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ రోజు మీలో ఒక కొత్త ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా చిన్న పూజ చేసిన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు మీకు లక్కీ కలర్స్ గా వైట్, లైట్ బ్లూ ఉపయోగపడతాయి. ఇవి మీలో పాజిటివ్ ఎనర్జీ పెంచుతాయి. అదృష్ట సంఖ్య రెండు, ఏడు. రోజు మొత్తం స్నేహితులతో గడపడం, ఒక చిన్న ట్రిప్, ఆనందభరిత క్షణాలు మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. కానీ రిలేషన్షిప్లలో వచ్చే చిన్న సమస్యలను పెద్దవిగా మార్చకుండా సర్దుకుపోవడం నేర్చుకోవాలి. సాయంత్రం సమయానికి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉదయం ప్రారంభమైన చిన్న చిన్న టెన్షన్లు రాత్రికి తగ్గిపోతాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఇరవైవ తేదీ ఒక సానుకూలత, స్నేహపూర్వకత, ఆనందభరిత అనుభవాలతో నిండిన రోజు. మీరు ఒకే ఒక్క జాగ్రత్త పాటించాలి. అది ఏమిటంటే అనుమానాలు, అపోహలు మీ సంబంధాల మీద ప్రభావం చూపకుండా చూసుకోవాలి. నమ్మకమే ప్రతి సంబంధానికి బలమైన ఆధారం. అదే ఈ రోజు మీకు ముఖ్యమైన పాఠం అవుతుంది. కర్కాటక రాశి గుణగణాల విషయానికి వస్తే, కర్కాటక రాశివారు హృదయపూర్వకులు, భావోద్వేగాలతో నిండినవారు, మానవతా దృక్పథం కలిగినవారు. వీరు ఎక్కడ ఉన్నా తమ ఇంటి వారిని, స్నేహితులను, బంధువులను గుర్తు చేసుకుంటూ ఉంటారు. కుటుంబం వీరి ప్రాణం అంటారు. సొంత ఇంట్లో సంతోషంగా ఉండడం, బంధువులతో ప్రేమగా మెలగడం వీరి మొదటి స్వభావం. వీరి మనసు చాలా సున్నితమైనది. ఒక చిన్న మాట కూడా వీరిని బాధ పెడుతుంది. కాని ఒక మంచి మాట వారికి అమితానందం ఇస్తుంది. వీరు సహజంగా కరుణాగుణం కలవారు. ఇతరుల సమస్యలు వింటారు, సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఒకరికి కష్టమొస్తే తమ వంతు సహాయం చేయడంలో వెనకడుగు వేయరు. ప్రేమలో వీరు చాలా లోతైనవారు. ఒకరిని ఇష్టపడితే హృదయం అంతా ఆ వ్యక్తి కోసం అర్పిస్తారు. కాని ప్రేమలో మోసం జరిగితే జీవితాంతం మరచిపోలేరు. కుటుంబం వీరి ప్రాణం. తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లలు వీరి కోసం అతి ముఖ్యులు. ఎప్పుడూ వాళ్ల కోసమే ఆలోచిస్తారు, కష్టపడతారు. బుద్ధి పరంగా వీరు చురుకుగా ఆలోచించే స్వభావం కలవారు. కొన్నిసార్లు భావోద్వేగాలకు లోనై తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాని కాస్త సమయం తీసుకుని ఆలోచిస్తే మంచి పరిష్కారం కనుక్కుంటారు. వీరి మనసు తరంగాల్లా మారుతూ ఉంటుంది. ఒకసారి సంతోషం, ఇంకోసారి ఆందోళన, ఇలా మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి. వీరికి కళాత్మక శక్తి ఎక్కువ. సంగీతం, సాహిత్యం, చిత్రకళ, వంటకాలు వంటి వాటిలో ప్రత్యేక ప్రతిభ చూపగలరు. పని విషయంలో వీరు కష్టపడి పనిచేసేవారు. సహనం, క్రమశిక్షణ కలిగి ఉంటారు. కాని కొన్నిసార్లు మనసు బలహీనంగా ఉండటం వలన త్వరగా నిరాశకు లోనవుతారు. వీరికి ఉన్న ప్రధానమైన బలమే ఆప్యాయత, శ్రద్ధ, త్యాగం. వీరి వల్లే ఒక ఇల్లు గృహంగా, ఒక బంధం బలమైన బంధంగా మారుతుంది.
బలహీనతలు: అనుమానాలు ఎక్కువ, త్వరగా బాధపడటం, గతాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోవడం. ఒకసారి ఎవరో నొప్పిస్తే మనసులో దాచుకుంటారు కాని బయటపెట్టరు. మొత్తానికి కర్కాటక రాశివారు దయగల, కుటుంబ ప్రియులు, ఆప్యాయతతో నిండినవారు. ఇతరుల కోసం జీవించే స్వభావం కలిగి ఉంటారు. చంద్రుని ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల ఎప్పుడూ మనసులో మార్పులు కనిపిస్తాయి కాని ప్రేమ, ఆప్యాయత వీరి అసలైన బలం. మొత్తానికి చెప్పాలంటే కర్కాటక రాశివారు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలు ఎక్కువగా భావోద్వేగాలు, సంబంధాలు, ఆర్థిక ఒత్తిడి వలన వచ్చినవే. కానీ ఈ మూడు రోజులు అంటే ఆగస్టు ఇరవై, ఇరవై ఒక్క, ఇరవై రెండు వారికి కొత్త ఆరంభానికి సంకేతం. కొత్త ఉత్సాహం, స్నేహితుల మద్దతు, వృత్తి సంబంధమైన ఒక చిన్న విజయవార్త, ఆరోగ్యపరమైన సాంత్వన ఇవన్నీ మీకు మానసికంగా బలం ఇస్తాయి. అయితే సంబంధాలలో మిస్అండర్స్టాండింగ్స్, డబ్బు ఖర్చు, అనుమానాలు లాంటి అంశాల్లో జాగ్రత్తగా ఉంటే ఈ రోజును మరింత మంచిగా మార్చుకోవచ్చు. పాత కష్టాలను మర్చిపోయి కొత్త అవకాశాలను పట్టుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పవచ్చు.